సార్, ప్రజెంట్ Assembly లో జరుగుతున్న రచ్చ చూస్తున్నాం సార్. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు నదీ జలాలపైన. అదేవిధంగా ఈరోజు హరీష్ రావు గారు సైతం BRS భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు సార్?
చూడమ్మా, తెలంగాణ రాష్ట్రం వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నీళ్లు, నిధులు, నియామకాలను అస్తవ్యస్తం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ప్రజల నెత్తిన పెట్టి ఈరోజు ఆ అప్పుల మీద అసలు వడ్డీ కడితే తెలంగాణ ప్రజల యొక్క డబ్బులన్నీ, తెలంగాణ ప్రజలు పైసా పైసా తీసుకొని కడుతున్న డబ్బులంతా ఆ మిత్తీలకు ఆ అసలు కట్టడానికే సరిపోతలేదు. అంటే తెలంగాణ ఇచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల మీద. మరి మీరు ఈరోజు 10 సంవత్సరాలు తెలంగాణను ధ్వంసం చేసి, తెలంగాణ ప్రజలను అప్పుల్లో ముంచి, తెలంగాణ ప్రజలకు ఏం చెయ్యకపోగా మీ కుటుంబాన్ని, మీ కుటుంబం యొక్క ఆస్తులను పెంచుకోవడానికి అక్కరొచ్చింది తప్ప తెలంగాణ ప్రజల యొక్క రక్త మాంసాలను మీరు అడ్డంగా తినేస్తున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమున్నా నీటి మీద మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న చాలా క్లారిటీగా Assembly లో ప్రతి విషయాన్ని, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు నీళ్ల మీద ఖర్చు పెట్టిండ్రు, ఎంత అవినీతి జరిగింది అని క్లారిటీగా చెప్పినారు. మరి దాన్ని నువ్వు ఎలా Assembly లో ఇంటే సిగ్గుపోతుందని నీ పార్టీ ఆఫీసులో ఎవడు సపట్లు కొట్టాడు అక్కడంటే ఇక్కడ సపట్లు కొడతారు కదా నీ పార్టీ వాళ్ళు, అందుకోసము ఈరోజు నువ్వు పార్టీ ఆఫీసులో పెట్టుకున్నావు. నువ్వు ప్రజల కోసం చేయాలి అనుకుంటే, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి అనుకుంటే Assembly లోనే నువ్వు ఉండి మేము చెప్పినటువంటి, నిన్న మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రి చెప్పినటువంటి దానికి జవాబు చెప్పాలి తప్ప నువ్వు నీ ఆఫీసులో పెట్టుకుంటా, నా ఇంట్లో పెట్టుకుంటా, కూడబెట్టిన ఫామ్ హౌజులలో పెట్టుకుంటా అంటే ప్రజలకేం ఒరగదు. అది నువ్వు సరైన జవాబు చెప్పు. ప్రజలకు Assembly లో నీకు మాట్లాడే అవకాశం ఉంది. నువ్వు ఎందుకు తప్పించుకున్నావు? CONGRESS పార్టీ నీళ్లు నిధుల యొక్క మీరు తిన్నదాన్ని బయట పెడుతుంది, Assembly లో రాష్ట్రమంతా ఇంటరు అని మీరు తప్పించుకొని హౌజులోకి వెళ్ళి బైకాట్ చేసి వెళ్ళిపోయినారు. వంక ఏదైనా ఉండొచ్చు, మైక్ ఇయ్యలేదని అంటున్నారు. మాకు కూడా, మేము అధికార పార్టీలో ఉన్నాం, మాకు కూడా మైకులు రావు. నిజంగానే ఇలాంటి అవసరం ఉన్నటువంటి ప్రాజెక్టుల మీదనో, లేకపోతే అవసరం ఉన్నటువంటి సబ్జెక్టు మీదనో, ప్రజలకు అవసరం ఉన్నటువంటి పని మీదనో అయితే వస్తుంది. కానీ నువ్వు నీ పార్టీ ప్రచారం చేసుకుంటందుకు Assembly లేదు.
మేమున్నాము, మేము కూడా మేము ఎక్కువ మెంబర్లం ఉన్నాం. మాకు ఆ మైకులు ఇవ్వాలంటే ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఇస్తారు తప్ప నువ్వేమో పార్టీ ప్రచారం చేసుకుంటేందుకు మైకులకు అవసరం లేదు. ప్రజలకు నువ్వు చేసిన తప్పులను జవాబుదారీతనంగా నువ్వు చెప్పడానికి మైకు తీసుకో, కానీ నువ్వు చెప్పినవి కప్పిపుచ్చుకోవాలి, ప్రజలకు మోసం చేయాలి, ప్రజల సొమ్మును తినేయాలి, ప్రజల మీద అప్పులు చేయాలి. మళ్ళీ ఇదేం చేస్తున్నావు నువ్వు? ఎలా నీ పార్టీ ఆఫీస్ పెట్టుకో, నీ పార్టీ ఆఫీస్లో కాకపోతే నీ ఫామ్ హౌస్లో పెట్టుకో, ఎవడొద్దన్నాడు? అదే కదా మేము అడిగేది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది CONGRESS పార్టీ. తెలంగాణ పార్టీ ఆంధ్రప్రదేశ్ విడిపోతే మాకు నష్టం జరుగుతుంది అనుకున్న సోనియా గాంధీ గారు ఆ రోజు తెలంగాణ ప్రజల యొక్క గోస చూసి, తెలంగాణ ప్రజల పేదరికాన్ని చూసి, తెలంగాణ ప్రజల నిరుద్యోగుల సమస్యలు చూసి ఆ రోజు తెలంగాణ ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణను 10 ఏళ్ళు ధ్వంసం చేసి మీ ఆస్తులు పెంచుకున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు ఏమి చెయ్యలేదు అనేటువంటిదే మా ఉద్దేశమే కాదు, తెలంగాణ ప్రజల ఉద్దేశం. అందుకే మిమ్మల్ని ఇంటికి పంపించిండ్రు, ఇచ్చిన CONGRESS తెచ్చి Assembly లో పెట్టిండ్రు.